పాలు లేకుండా పాతకాలం నాటి పరమాన్నం రుచి ఎంత బాగుంటుందో హెల్త్కి కూడా అంత మంచిది. అమ్మమ్మ ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం చేసింది, అయినా కానీ రుచి కూడా మర్చిపోలేదు, అంత బాగుంటుంది. సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా? ఒక కప్పు రైస్ నీట్గా వాష్ చేసుకొని 3 కప్పుల వాటర్ వేసి మెత్తగా ఉడికించుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు బెల్లం యాడ్ చేసుకొని కరిగిన తర్వాత పాలకు బదులు ఇక్కడ వేయించి పొడి చేసుకున్న పల్లి పొడి, నువ్వుల పొడి, కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటామండి. అమ్మమ్మ అయితే రోట్లో నూరేది, మేము తింటామని అందకుండా ఉట్టి మీద పెట్టేది, అంత టేస్టీగా ఉంటుంది. మరి మనమేమో ఇప్పుడే తెలిసినట్టు పల్లీల నుంచి పాలు, కొబ్బరి నుంచి పాలు, డ్రై ఫ్రూట్స్ నుంచి పాలు తీస్తున్నాం, కానీ ఇది ఎప్పుడో అమ్మమ్మ వాళ్ళకు కూడా తెలిసిందేనండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఎంత బాగుంటుందో. అలా అన్నంలోకి పల్లి పౌడర్ మిక్స్ అయిన తర్వాత నెయ్యి వేసేసుకొని మంచిగా కలిపిన తర్వాత బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకుంటే 30 సంవత్సరాలు అవుతుందండి తిని, అయినా కానీ అదే టేస్ట్ అనిపించింది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే ఈ రెసిపీ పేరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.